దుర్యోధనుడికి ఓ ఆలయం ఉందంటే నమ్మగలరా? ఆయనను దేవుడిలా పూజించే ఊరు ఉందంటే ఆశ్చర్యమే కదా. ఇది కేరళలోని కొల్లం జిల్లాలోని మలనాడు అనే కొండ ప్రాంతం. ఇక్కడే ఉంది దుర్యోధనుడి ఆలయం.
పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వారి జాడకోసం దుర్యోధనుడు వెతుకుతూ ఈ మలనాడులోకి వచ్చాడు.
తీవ్రదాహంతో ఉన్న దుర్యోధనుడికి ఓ వృద్ధురాలు తన దగ్గర ఉన్న కల్లుని ఆయనకు అందించి దాహాన్ని తీర్చింది.
కళ్ళు రుచి చూసిన దుర్యోధనుడు మహా సంబరపడిపోయాడు. అక్కడి ప్రజల ఆతిథ్యాన్ని, అక్కడి ప్రకృతి అందాలను చూసి ముగ్ధుడయ్యాడు. వెంటనే ఆ కొండమీద కూర్చుని ఆ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచమంటూ పరమేశ్వరుని ప్రార్థించాడు. ఇక అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఓ 100 ఎకరాల పొలాన్ని ఆ ప్రాంతవాసులకు దానం చేశాడు. ఇప్పటికీ ఆ ప్రదేశం ప్రభుత్వ రికార్డులలో దుర్యోధనుడి పేరు మీదుగానే ఉంటుందని అంటారు. ఇదే చోట ప్రజలు అతనికి గుడిని కట్టారు. కాకపోతే ఆ ఆలయంలో దుర్యోధనుడి విగ్రహం మాత్రం ఉండదు. గుడిలో ఒక ఎత్తైన ఖాళీ వేదిక మాత్రమే దర్శనమిస్తుంది.
గుడిలోకి చేరుకునే భక్తులు తమ మనసులోనే విగ్రహం స్థానంలో ఆయనని ఊహించుకుంటారు. ఈ ఆలయంలోని కురవ అనే కులానికి చెందిన వారు మాత్రమే పూజారులుగా సాగడం మరో విచిత్రం.
మలనాడుకి ప్రతిరోజూ భక్తులు వస్తూనే ఉంటారు. కానీ మార్చిలో జరిగే కెట్టుకజ ఉత్సవానికి మాత్రం రాష్ట్రం నలుమూలల నుంచి లక్షలాది మంది జనం వస్తారట. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఫాలో అవ్వండి.